సుప్రసిద్ధ పుణ్యక్షేత్రమైన హన్మకొండ జిల్లా భీమదేవరపల్లి మండలం కొత్తకొండ శ్రీ భద్రకాళి సమేత వీరభద్రస్వామి ఆలయంలో అమావాస్య సందర్భంగా వీరభద్ర స్వామికి అభిషేకము, విశేష అభిషేకాలు, భద్రకాళి అమ్మవారికి రుద్రసహిత చండీ హోమం ఘనంగా నిర్వహించారు. మంత్రి పొన్నం ప్రభాకర్ సతీమణి మంజుల ఆలయంలో వీరభద్ర స్వామికి అభిషేకం చేసి అనంతరం రుద్రసహిత చండీ హోమంలో పాల్గొని వేద బ్రాహ్మణులు హోమం నిర్వహించారు. హుస్నాబాద్ నియోజకవర్గం రాష్ట్రం సుభిక్షం కోసం లోక కళ్యాణార్థం విశేష అభిషేకం, చండీ హోమం నిర్వహించినట్లు అర్చకులు రాంబాబు వినయ్ శర్మ తెలిపారు. ఈ హోమం వలన విశేష కార్యసిద్ధి, సకల చరాచర జగత్తు సృష్టికి స్థితిలయకు మూల కారణమైన జగన్మాతను ఆరాధించడం అనాదిగా వస్తుందన్నారు. ఆది తత్వాన్ని నేత్రమూర్తిగా భావించి ప్రకృతిని ఉపాసనే శ్రీ విద్య లలిత పారాయణం, చండీ పారాయణం అని రెండు రకాలుగా ఆధ్యాత్మికవేత్తలు సూచించడం జరిగిందన్నారు. హోమంలో పాల్గొన్నవారు, తరించిన వారు ఆర్థిక సమస్యలు, ఆరోగ్య సమస్యలు తొందరగా తొలగిపోతాయని అన్నారు. అనంతరం వచ్చిన భక్తులకు అన్నప్రసాద వితరణ చేసినట్లు ఈవో కిషన్ రావు తెలిపారు. కార్యక్రమంలో అన్నప్రసాద వితరణ చేసిన పెద్ది వెంకట నారాయణ గౌడ్, ఆలయ చైర్మన్ చంద్రశేఖర్ గుప్తా, భక్తులు తదితరులు పాల్గొన్నారు.
సస్యశ్యామలం కావాలి, రాష్ట్రంలో ఉన్నతిగా ఉండాలి అనేటువంటి కొత్తకొండ భద్రకాళి సమేత వీరభద్రస్వామి క్షేత్రం అతి పురాతన శైవ క్షేత్రం. ఇది కాకతీయ కాలం నుండి వెలుగుంది. స్వామివారికి నేటి వరకు దేదీప్యమానంగా నిత్య పూజాధికాలు శైవాగమోక్తంగా నిర్వహించడం జరుగుతుంది. రాష్ట్ర మంత్రివర్యులు శ్రీ పొన్నం ప్రభాకర్ గౌడ్ గారు సూచన మేరకు మా ప్రాంతమంతా సుభిక్షంగా ఉండాలి, మా నియోజకవర్గం సకాలంలో వర్షాలు పడాలి, పాడి పంట అన్ని వృద్ధి కలగాలి, అన్ని ఉన్నతి కలగాలి అనేటువంటి సదుద్దేశంతో శ్రీ కొత్తకొండ భద్రకాళీ సమేత వీరభద్రస్వామి క్షేత్రంలో శ్రీశైల దేవస్థానం బయలు వీరభద్రస్వామికి ఏ విధంగా అయితే అమావాస్య రోజు విశేషంగా పూజాధికాలు నిర్వహించేసి హోమాలు నిర్వహిస్తారో అదేవిధంగా చేయాలనేటువంటి సంకల్పం వారు చేశారు. ఇదే విధంగా శ్రీ కొత్తకొండ భద్రకాళీ సమేత వీరభద్రస్వామి క్షేత్రంలో అఘోరాస్త్ర సహిత రుద్ర చండీ హవనాన్ని ప్రతి మాసము చేయాలనేటువంటి సత్సంకల్పం వారు తీసుకోవడం జరిగింది. అందులో భాగంగానే మొదటిసారి వారే ఈ యొక్క కార్యక్రమాన్ని బ్రాహ్మణోత్తంగా ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. కాబట్టి భక్తులందరూ ఈ యొక్క కార్యక్రమంలో పాలుపంచుకోవడం ద్వారా అమావాస్య రోజు స్వామివారికి విశేషంగా భస్మాభిషేకాన్ని నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో పాలుపంచుకోవడం ద్వారా శరీర సంబంధమైనటువంటి రుగ్మతలు, అదేవిధంగా ఆర్థికపరమైనటువంటి సమస్యలన్నీ కూడా తొలగుతాయి. కాబట్టి భక్తులందరూ విశేష సంఖ్యలో స్వామివారిని దర్శించి తరించడం జరిగింది. ఓం నమో.
ఈరోజు ఆషాఢ అమావాస్య మరియు ఆషాఢము రావటం జరుగుతున్నది. జ్యేష్ఠమాసం పోయి ఈరోజు అమ్మవారి రూపేణ భద్రకాళి చండీ హోమాన్ని కొత్తకొండ మరియు గౌరవనీయులు పెద్దలు మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గౌడ్ గారు, ధర్మపత్ని మంజుల గారు, ప్రభాకర్ గౌడ్ గారి తండ్రి గారి జ్ఞాపకార్థంగా 30 లక్షలతో ఇక్కడ ధ్యాన మండపాన్ని నిర్మించడం జరుగుతుంది. అదే ధ్యాన మండపంలో తొలిసారిగా ఎప్పుడూ ఎవరు చేయలేని విధంగా ఈరోజు చండీ హోమాన్ని మంత్రి గారి స్వయాన నిర్వహించడం జరిగినది. మెట్టినీళ్ళు పుట్టినీళ్ళు అన్నట్టు మంత్రి గారికి తోడుగా హితోదకంగా మామగారు కూడా తల్లిగారి ఇంటి నుంచి ఎట్లయితే సారే సీరే వస్తుందో వారి వంతుగా కూడా అల్లుడు బిడ్డ కార్యక్రమం చేస్తారు కాబట్టి నా వంతుగా అన్నదానం చేయాలి అని అందరూ వచ్చిన ప్రజలందరికీ వారి అన్నదానాన్ని పెద్ద వెంకటనారాయణ గౌడ్ గారు అన్నదానాన్ని చేపట్టడం జరిగినది. ఈ యొక్క కార్యక్రమం వల్ల ఈ రాష్ట్రము, నియోజకవర్గము, మంత్రి గారుతో సహా ప్రభుత్వంలో పరిపాలన భాగంగా ముఖ్యమంత్రి గారికి, వారి సహచర మంత్రులకు అందరికీ కూడా ఈ చండీ హోమ ఫలితాన్ని ఉండాలని ఆశీస్సులు మనస్ఫూర్తిగా పొన్నం ప్రభాకర్ గౌడ్ గారు, ధర్మపత్ని మంజుల గారు కోరుకొనుచు అందరికీ సుఖ సంతోషంతో నా నియోజకవర్గ ప్రజలందరూ నిండు నూరేళ్ళు చల్లగా సుభిక్షంగా ఉండి పాటి పంటలతో అభివృద్ధి చెంది దిగ్విజయంగా ఉండాలని వారు కోరుకొనుచు ఈ యొక్క భగవంతుడి ఆశీస్సులు పొందడం జరిగింది. మనకు కూడా భగవంతుడి ఆశీస్సులు ఉండడం జరిగినది. అర్చక స్వాములందరూ వేద ఆశీర్వాదములు ఇవ్వడం జరిగింది.
హన్మకొండ జిల్లా యందు ఈరోజు అమావాస్య సందర్భంగా చండీ హోమ కార్యక్రమం నిర్వహించబడినది. ఈ కార్యక్రమంలో భాగంగా మన హుస్నాబాద్లో కార్యక్రమం జరిగిన రోజు వారు అక్కడ కూడా కుంకుమ పూజ మరి తదనంతరం చండీ హోమం నిర్వహించారు. ప్రతి అమావాస్య రోజు దేవాలయంలో చండీ హోమం, రుద్రాభిషేకం నిర్వహించాలని చెప్పారు. ప్రతి పౌర్ణమి రోజు రేణుకెల్లమ్మలో చండీ హోమం, కుంకుమ పూజ. ఇక్కడ ప్రతి అమావాస్య రోజు చండీ హోమం, రుద్రాభిషేకం నిర్వహించాలని మరియు రాష్ట్ర ప్రజలు మరియు నియోజకవర్గ ప్రజలందరూ సుభిక్షంగా ఉండాలని అందరూ ఈ కార్యక్రమానికి వచ్చి తీర్థప్రసాదం స్వీకరించి భోజనం స్వీకరించాలని కోరనది. ఇట్టి కార్యక్రమంలో ఈ రోజు అన్నదాత వారి మామగారు వెంకటనారాయణ గారు ప్రసాదం అందించారు. మరి ఈ కార్యక్రమానికి మంత్రివారు కూడా వచ్చేది ఉండే, వారి అక్కడ బిజీ షెడ్యూల్ వల్ల రాలేకపోయినారు. వారి సతీమణి మంజుల గారు వచ్చి ఇట్టి కార్యక్రమం విజయవంతం చేశారు. వచ్చిన ప్రతి భక్తులందరికీ ధన్యవాదాలు. తీర్థప్రసాదం స్వీకరించి భోజన ప్రసాదం స్వీకరించాలని కోరనది. నా పేరు.